ఆంధ్రప్రదేశ్లో ఉండడం, 75 ఏళ్ళు వచ్చినా స్టిల్ యాక్టివ్గా పాలిటిక్స్లో ఉండడం, ముఖ్యమంత్రిగా ఉండడం, ఇదే అదృష్టం ఆ ఏపీ ప్రజలకి. దురదృష్టం ఏంటంటే నేను చెప్పక్కర్లేదు మీకు. అయితే దాన్ని విజయసాయిరెడ్డి కూడా నిన్న మరి ఎందుకు చేశారో కానీ మీరు కూడా చూసే ఉంటారు ఆ ట్వీట్, నేను చూపిస్తాను. అమ్ముడుపోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ప్రజానాయకులారా ఆలోచించుకోండి, భవిష్యత్తులో ఇక్కడ మీకు ఏం జరగబోతోందో ఎప్పటికైనా గుర్తించండి. వెనిజులాలో ఎంతో భారీ ప్రజాదరణతో ఎన్నికైన తర్వాత army, navy, air force, intelligence అధిపతులు ఎంతమంది చుట్టూ ఉన్నా, మిసైళ్లు, యుద్ధ విమానాలు, భారీ సైన్యం ఎంతగా ఉన్నా ఆ దేశాధ్యక్షుడిని అతడి భార్యని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ నుంచి అమెరికా ఎలాంటి ప్రతిఘటన లేకుండా ఎత్తుకుపోగలిగింది. కారణం ఏంటంటే వారంతా అమ్ముడుపోవడమే కదా అని. ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరికి తగులుతోంది అంకమరావు గారు? అంటే ఒకవైపు Chandrababu నాయుడు గారు నిన్న స్ట్రాంగ్ అల్టిమేటము, ఈ పరిస్థితులను బట్టి వరుసగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, Chandrababu, ఇప్పుడు విజయసాయి ట్వీటు ఎవరికి మూడుతోంది?
ఇందుట్లో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏముంది ఋషి గారు, ప్రపంచానికి అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అతను మాట్లాడాడు. విజయసాయి రెడ్డి గారు మనం చూసుకుంటా ఉంటే మొట్టమొదట సంబంధం లేకుండా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి, మద్యం కుంభకోణం గురించి ఏదైతే కాకినాడ ఫోర్టుకు సంబంధించినటువంటి విచారణకు సంబంధించి అతను పిలిచినప్పుడు సంబంధం లేకుండా చెప్పాడు. ఆ తర్వాత కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అదుపులో తీసుకున్న తర్వాత సగం బట్టలు మాత్రమే విప్పారు, మిగిలినవన్నీ కూడా నా గనక అవకాశం ఇస్తే అందరి బట్టలు విప్పుతానని చెప్పిన అతనే చెప్పుకుంటా వచ్చాడు.
ఉపవేశ
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ రోజు ఈడీ వాళ్ళకి పిలుస్తున్నారు, అలాగే ఏదైతే మిథున్ రెడ్డికి కబురు చేస్తున్నాడు అని చెప్పని సహజంగానే ఏదైనా తుఫాన్ వచ్చినా లేదంటే ఏదైనా భూకంపాలు వచ్చినా ముందుగా కొన్ని జీవాలు పసిగడతాయి.
అలా విజయసాయిరెడ్డి బస్సు కడతాడు.
అలాంటి జీవరాశికి సంబంధించిన వ్యక్తే విజయసాయి రెడ్డి. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. అందుకే ముందుగా గుర్తించాడు కాబట్టే ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళాడు, ప్రశాంతంగా ఉన్నాడు. ఇంకా దానికి సంబంధించి తన బలవంతంగా బయటకు ఎవరైతే పంపించారో, ఎవరైతే తన యొక్క రెండో స్థానాన్ని ఆక్రమించారో వాళ్ళందరినీ కూడా నిస్సందేహంగా ఇవాళ కాకపోతే రేపైనా సరే ఈడీ ఎంటర్ అయింది కాబట్టి కేడీలకి బేడీలు పడతాయి.
ఓకే, బాగుంది.
ఋషి గారు, ఈడీ ఎంటర్ అయింది కాబట్టి కేడీలకి బేడీలు పడతాయి, అందుట్లో ఎలాంటి సందేహం అయితే లేదు కదా. కాబట్టి ఇందుట్లో అందరూ భాగస్వాములే కాబట్టి నన్ను ముందు పెట్టారు, నన్నే నడిపించమన్నారు, నడిపించాను. కానీ ఫలాలు వాడు మాత్రమే అందుకున్నారు, నన్ను దూరం చేశారు. కాబట్టి ఏ ఒక్కడు కూడా ప్రశాంతంగా బయట ఉండటానికి వీల్లేదు. నాతో పాటు వాడు కూడా అందరూ లోనకి రావాల్సిందే. కొంచెం సమయం నేను ముందు వాడు వెనక అంతే తప్ప ఎవరు కూడా దీంట్లో తప్పించుకోలేరు. వాళ్ళకి సహాయ సహకారాలు అందజేసి పెద్ద ఎత్తున వాళ్ళకి ప్రాముఖ్యత ఇచ్చినటువంటి అధినాయకుడు కూడా ఈ గతి తప్పదు అని చెప్పని వెనిజులా యొక్క అధ్యక్షుడి ఉదంతాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. ఇందాక మీరు చెప్పారు బ్రేకింగ్ న్యూస్ కూడా వచ్చింది మిథున్ రెడ్డికి సంబంధించి. కాబట్టి ఇక్కడ ఏది కూడా ఏ అంశం కూడా మా 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అన్ని పాపాలు శాపాలై వాళ్ళు ఎంత పడతా ఉన్నాయండి, దేంట్లోంచి కూడా వాళ్ళు తప్పించుకోలేరు. Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా ఇందాక నేను చెప్పినట్టు ముందుగా అభివృద్ధి, ఆ తర్వాత ఇలా భరతం పట్టాలనే ఉద్దేశంతో ఎక్కడికి పోలేరు వీళ్ళు. కారణం ఏంటంటే సాక్ష్యాధారాలు కళ్ళ ముందు ఉన్నాయి. కొంచెం ఆలస్యమైనా కూడా ఏ ఒక్కరు కూడా బయటికి వెళ్ళటానికి వీల్లేదు, నిర్దోషులుగా బయటపడటానికి వీల్లేదు. కాబట్టి సరైన ప్రతి ఒక్కళ్ళ గురించి కూడా ఆధారాలు ఈ రోజు మీరు ఇందాక చెప్పారు, వైన్ కావచ్చు, మైన్ కావచ్చు, లేకపోతే శాండ్ కావచ్చు, అలాగే ఈ దోపిడీలు కావచ్చు. ఇంకోటండి, ఏదైతే ప్రచారానికి సంబంధించి ప్రభుత్వానికి కొంత నిధులు కేటాయిస్తారు, దాన్ని ఏ విధంగా ప్రాతిపదిక ఉంటాయి, ఓ పత్రిక సర్క్యులేషన్ బట్టి, ఓ ఛానల్ యొక్క రేటింగ్ ను బట్టి వాళ్ళకి ఏ విధంగా ప్రచారాలకు ఇవ్వాలని చెప్పని కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి.
అవును,
దాన్ని తప్పి 832 కోట్లలో 405 కోట్ల రూపాయలు సాక్షి దినపత్రికకి, సాక్షి ప్రసార మాధ్యమానికి కట్టబెట్టారు. కాబట్టి ఆ విషయాలు కూడా ఇప్పుడు విచారణ జరుగుతా ఉన్నాయి. ఏ ఒక్కటి వదిలిపెట్టడానికి వీల్లేని పరిస్థితి వాళ్లే కల్పించుకుంటున్నారు. ఒకవేళ మీరు నేను ప్రభుత్వం మర్చిపోయినా విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వచ్చేసి మొత్తం చెప్పేస్తా ఉంటారు.
ఓకే, గుర్తు చేస్తారు.
వీళ్ళతో కూడా పెద్ద పనేం లేదు. ఎందుకంటే నేను ఒక్కడనే లోనకెళ్తే ఎట్లా, వీళ్ళందరూ బయట ఉంటే ఎట్లా అని చెప్పని. నిస్సందేహంగా జరుగుతున్న పరిణామాలన్నీ, హర్ష గారు, జరుగుతున్న పరిణామాలన్నీ కనుక మనం గమనిస్తున్నాం కాబట్టి ఎంతో కొంత భవిష్యత్తు గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే గొప్ప నాయకుడు ఈ రోజు Chandrababu నాయుడు గారు.
ఓకే,
ఆయనకి అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తూ నేనున్నాను మీకు అండగా, మనిద్దరం కలిసి కనుక ప్రయాణం చేస్తే ఇప్పుడే కాదు ఎప్పుడూ కూడా ఆ పార్టీ అనేది అధికారంలో రాదు అని చెప్పని నమ్మకంగా వెనకమాల నిలబడ్డ పవన్ కళ్యాణ్ గారి నమ్మకాన్ని కూడా నిలబెట్టే విధంగా ఈ రోజు ప్రజలు 164 స్థానాలు ఇచ్చారు ఋషి గారు. ఇది మాత్రం మనం మర్చిపోకూడదు.
చరిత్ర. యా సాహిబ్ గారు, అవును
164 స్థానాలంటే మామూలు విషయం కాదు. వీళ్ళిద్దరి మీద ఉన్నటువంటి నమ్మకంతో పాటు కేంద్రం అండదండలు ఇస్తారన్న సహాయ సహకారాలు ఇస్తారన్న నమ్మకంతో ఇస్తే ఈ రోజు వాళ్ళు ముగ్గురు కూడా నిలబెట్టుకునే విధంగా ముందుకెళ్తూ కొంచెం ఆలస్యమైంది. సహజంగానే మా మిత్రులు వెంకటేశ్వరరావు గారు అప్పుడప్పుడు బాధపడతా ఉంటారు. నేను కూడా మీ దగ్గర కొన్ని విషయాల్లో మన ఇద్దరం కూడా కొన్ని విషయాలకు సంబంధించి ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్పని మనం కూడా విశ్లేషణ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును,
కాబట్టి ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి జనసేనతో పాటు అభివృద్ధి, భవిష్యత్తు ఇప్పుడు మనం చూసుకుందామండి.
ఎస్ సాహిబ్ గారు,
ఆ రోజు Chandrababu నాయుడు గారు వేసిన బాటలు కావచ్చు, అన్న నందమూరి తారక రామారావు గారు వేసిన బాటలు కావచ్చు. ఒకే ఒక విషయం చెబుతాను ఋషి గారు, ఇక్కడ నిన్న ఆయన మరణించి 30 సంవత్సరాల అయిన సందర్భంగా ఆయన వర్ధంతి ఈ రోజు కూడా ఘనంగా జరుపుకుంటున్నామంటే, ఎవరైనా సరే ప్రపంచ దేశాల్లో ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజల్ని దేవుళ్ళు అన్నది ఉందండి, సమాజమే దేవాలయం అని చెప్పిన ఎవరన్నా ఎప్పుడైనా సరే నినాదం ఇచ్చారా?
లేదు.
అంతటి నినాదం ఇచ్చిన ఏకైక వ్యక్తి.